కార్మికులు, ఉద్యోగులు, గ్రామీణ ప్రాంతంలో ఉన్న కార్మిక వర్గం అంతా కూడా ఈరోజు మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలు, ముఖ్యంగా బహుజన కార్మిక వ్యతిరేక విధానాలు, అంబానీ, ఆదాని లాంటి విదేశీ స్వదేశీ పెట్టుబడిదారుల అనుకూల విధానాలను నిరసిస్తూ దేశవ్యాప్తంగా ఈరోజు సమ్మె జరుగుతూ ఉంది. ముఖ్యంగా కార్మికులకు వ్యతిరేకంగా నాలుగు లేబర్ కోడ్లు తెచ్చారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచిన కార్మిక రక్షణ చట్టాలని, అదేవిధంగా సంక్షేమ చట్టాలని రద్దు చేస్తూ అంబానీ, ఆదాని లాంటి ధనవంతులకి, పెట్టుబడిదారులకి, గుజరాత్ గుత్తదారులకి అనుకూలమైన చట్టాలని ఈ మోడీ ప్రభుత్వం తెచ్చింది. కాబట్టి తక్షణమే ఆ చట్టాలని రద్దు చేసి రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ పొందుప పొందుపరిచిన ఆ చట్టాల, కార్మిక రక్షణ చట్టాలని, సంక్షేమ చట్టాలని పునరుద్ధరించాలని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తక్షణమే మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి అమ్మ తీర్పు ప్రకారము కనీస వేతనం ఇరవై ఆరు వేలు అమలు చేయాలని చెప్పేసి, అదేవిధంగా పెన్షన్ను కార్మికులకి పిఎఫ్ పెన్షన్ను పదిహేను వేలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా.